మన యువ రైతులు, రీసెంట్గా అభివృద్ధి చెందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, టెన్త్ క్లాస్ పాస్ అయ్యి లేదా తప్పి ఉన్నటువంటి కనీసం ఎయిత్ క్లాస్ చదువుకున్న వాళ్ళంతా కూడా రైతు బిడారుకు రావచ్చు. దీనికి డిగ్రీలు పీజీలు అవసరం లేదు. ప్రకృతి వ్యవసాయానికి మాస్టర్ డిగ్రీ అవసరం లేదు, సైంటిఫిక్ టెక్నాలజీ కూడా అవసరం లేదు, పెద్దగా సైన్స్ కూడా అవసరం లేదు. ఈ భూమి తల్లి ఇచ్చినటువంటి సైన్స్ ఒకటి ఉంది, ప్రకృతి వ్యవసాయం, నేచర్ అగ్రికల్చర్ అని ఒకటి ఉంది. ఆ ఫార్ములాని అర్థం చేసుకోవడానికి వారం రోజులు పడుతుంది. ఈ వారం రోజులు అర్థం చేసుకుని ఎవరికి వాళ్ళు చిట్టాడవులు నిర్వర్తించుకుని ఒక ఎకరాకు ఒక ఎకరాకు సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు సంపాదించుకునేటువంటి సంస్కృతిక ప్రకృతి వ్యవసాయం ఇది. అంటే నెలకి ఒక ఎకరాకు ముప్పై వేల రూపాయలు సంపాదించుకునేటువంటి ప్రకృతి వ్యవసాయం. ఈ విషయాన్ని ప్రచారం చేస్తే ప్రతి రైతు కూడా ప్రతి నెల ముప్పై వేలు సంపాదించుకుని గ్రామాలు వదలకుండా, మండలాలు వదలకుండా, భూమి తల్లిని చూసుకుంటూ, మన పశువులను చూసుకుంటూ, పశుపక్షాదులను చూసుకుంటూ, తల్లిదండ్రులు చూసుకుంటూ చక్కటి వ్యవసాయ విధానం మన రైతు బిడారులో రావాలి. కాబట్టి స్వదేశీ మూలవాసి ఆదివాసీ వ్యవసాయ రైతుల సంక్షేమ సంఘం పేరుతో కొన్ని శిక్షణా శిబిరాలు నిర్వర్తిస్తూ, రైతు బిడారి పేరుతో కొన్ని శిక్షణా శిబిరాలు నిర్వర్తిస్తూ ఇవాళ ఎస్పీకే ప్రకృతి వ్యవసాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదకొండు కోట్ల ఆంధ్ర తెలుగు యునైటెడ్ స్టేట్స్ ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు పది పదకొండు కోట్లు ఉన్నారు. కనీసం పదకొండు లక్షల మంది ఈ రైతు బిడారు శిక్షణకు హాజరు కావాలని తెలియజేస్తూ మీ అందరికీ కూడా.